Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే మా ఇంటి దగ్గరలో ఉన్న దుర్గామాత టెంపుల్ అండి. నేను వారాహి మాత నవరాత్రుల పూజలకు వెళ్ళాలండి. ఆ వీడియోస్ పెట్టాను కదండి. ఈ దుర్గామాత టెంపుల్లోనే వారాహి మాత గుడి అమ్మవారు కూడా ఉంటారు. ఈ టెంపుల్ అన్ని రకాల విగ్రహాలు ఉంటాయండి. కాలభైరవ స్వామి ఉంటుంది, నవగ్రహాలు, శివ చిన్నగా శివలింగం, నంది, సూర్యభగవానుడు, దక్షిణామూర్తి, ఇలా చాలా రకాల విగ్రహాలు ఉంటాయి. చిన్నగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. అనంత పద్మనాభ స్వామి కూడా ఉంటుంది. మాస శివరాత్రి సందర్భంగా ఆ ఆలయంలో అయితే శివుడికి అభిషేకం చేశారు. ప్రదోషకాలంలో సాయంత్రం వేళలో ఇలా పంచామృతాలతో అభిషేకం చేసి, పండ్లతో కూడా అభిషేకం చేసి అలంకారం అయితే పంతులు గారు చేశారు. ఇక్కడ ఈ చిన్న పంతులు కూడా ఎప్పుడు పంచతోనే ఉంటారండి.
యాస్య
కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం అయితే చేస్తున్నారు.
ఓం యాబల నివేదాఫలోదకాయాస్య బృహస్పతివాస్తానో అముంచంతగంహ సహ ఇతి ఫలోదకస్నానం సమర్పయామి.
ప్రదోషకాలంలో చేసుకున్న శివ పూజ ఎంతో విశిష్టమైంది కదండి. మనం కూడా చేసుకొని చూసైనా దండం పెట్టుకోవచ్చు కదండి. అందుకనే నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. కానీ చాలా బాగుంటుంది ఈ గుడి, నీట్గా ఉంటుందండి. అక్కడ దీపాలు అన్నీ వెలిగించడం లాంటివి ఏమి చేయనియరు. ఇత్తడి మాణిక్యాల్లో దీపాలు అయితే వెలిగించి వాళ్ళే పెడతారండి. చాలా నీట్గా ఉంటుంది దేవాలయం. కాకపోతే చాలా రకాల అంటే కాలభైరవ స్వామి, నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, సూర్యదేవుడు, దక్షిణామూర్తి, చాలా రకాల అన్ని విగ్రహాలు ఉంటాయి. ప్రతి ఒక్క విగ్రహం దగ్గర దీపం వాళ్ళే పెట్టింది ఉంచుతారండి. మనం ఏమి ఇచ్చినా కూడా మనం దర్శనం చేసుకుని రావడమే ఉంటుంది. వాళ్ళకి ఏదైనా ఇస్తే నెక్స్ట్ టైం మేము వాడతామని చెప్తారు. కానీ శివాలయంకి అభిషేకం చేస్తే చాలా మంచిది కదండి. ఇక్కడ పంతులు గారు శివుడికి ఫస్ట్ పంచామృత అభిషేకం చేసి తర్వాత శివుడికి నందికి కూడా పండ్లతో అభిషేకం అయితే చేస్తున్నారు. ఇలా ప్రదోషకాలంలో కానీ శ్రావణ సోమవారాలు కానీ చేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ నీట్గా ఉంటుంది. చిన్నగా ఉన్న అన్నీ నీట్గా ఉంటాయండి. ఏ రోజు అక్కడ ఆ దేవుళ్ళకైతే అభిషేకాలు చేసి పెడ చేసి ఉంటారు. చాలా నీట్గా ఉంటుందండి టెంపుల్. అలాగే దుర్గామాత టెంపుల్ ఉంటుంది కాబట్టి రాహుకేతు పూజలు కూడా అక్కడ ఆలయంలో అయిపోతాయండి. శివుడి అభిషేకం చేసిన తర్వాత అలంకరణ అండి, ఎంత చక్కగా ఉంది ప్రదోషకాలంలో దీపాలతో. శివుడి అనుగ్రహం అందరికీ కలగాలనేసి కోరుకుంటున్నాను. Please subscribe to our channel.